నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Antargaon మండల కేంద్రానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు గిట్ల శంకర్ రెడ్డి, మాజీ సర్పంచ్ కుర్ర నూకరాజు ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీ కండువా కప్పి మక్కాన్ సింగ్ వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మడ్డి వెంకటేష్ గౌడ్, కాంపెల్లి సంతోష్లతో పాటుగా కార్పొరేషన్ ఏరియా పార్టీ అధ్యక్షుడు బొంతల రాజేష్, నాయకులు దీటి బాలరాజు, మారెల్లి రాజిరెడ్డి తదితరులు ఉన్నారు.
Welcome back అన్న. Welcome back అన్న. అప్పుడప్పుడు దూరం ఉంటే దగ్గర నాకు ఈయనంటే పడి ఫుల్ బాధపడ్డాను ఈరోజు.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Tamil Nadu రాష్ట్రంలో ఉన్న ఈ మనుజ్యోతి ఆశ్రమం భారతదేశంలోని పలు ప్రాంతాల్లో ఒకే దేవుడు ఒకే దేశం అనే సిద్ధాంతంతో చాటింపు చేస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా మంచిర్యాల జిల్లా నస్పూర్ కాలంలోని ఓ ఫంక్షన్ హాల్లో రేపు అమృత మంజరి అనే ఆధ్యాత్మిక పుస్తకాన్ని ఆవిష్కరించనున్నట్లుగా శ్రీ లహరికృష్ణ స్తుతి ధ్యాన కేంద్ర బాధ్యులు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో ధ్యాన కేంద్రం మంచిర్యాల గోదావరిఖని ప్రాంత బాధ్యులు రవికుమార్, సమ్మయ్య, శ్రీనివాస్, రాములు, రాయమల్లు, కొమ్రయ్య తదితరులు ఉన్నారు.
శ్రీమన్నారాయణ శ్రీ లహరికృష్ణ గారి దివ్య సముఖమున అక్టోబర్ ఐదవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుండి Godavari function hall, Naspur colony, Mancherial నందు అమృత మంజరి భాగం రెండు తన ప్రేమగల చేతుల నైపుణ్యం అను ఆధ్యాత్మిక పుస్తక విడుదల కార్యక్రమం జరుగుతున్నది. తమిళనాడు నందున్న తిరునెల్వేలి జిల్లాలో ఉన్న ఈ మనుజ్యోతి ఆశ్రమం నుండి పలు ప్రాంతములలో, పలు రాష్ట్రములలో ఒకే దేవుడు ఒకే దేశము అనే సిద్ధాంతమును భారతదేశం అంతటా చాటి చెప్పుచు మన దేశ సామాజిక ప్రగతికి, మన రాష్ట్ర అభివృద్ధికి, దేశ ప్రజలందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయుటకు మనుజ్యోతి ఆశ్రమం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఆధ్యాత్మిక సమావేశమునకు ముఖ్య అతిథులుగా అంతరా భగవద్గీత అంతరార్థ ప్రబోధిక్ శ్రీ ఆవుల ముత్తయ్య గారు, పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మడక నుంచి శ్రీ ఆవుల ముత్తయ్య గారు వస్తున్నారు. ఆ తర్వాత Srirampur division general manager Shri Srinivas గారు మరియు డీజీఎం జి రవికుమార్ గారు వస్తున్నారు. ఆ తర్వాత మంచిర్యాల గోదావరిఖని నుంచి పలు భక్తులు కూడా కలుసుకుంటున్నారు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.